నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ బహిష్కృత నేత bakka judson గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా హెచ్సియు భూముల మీద వివాదం జరుగుతున్న పరిస్థితి. సుప్రీంకోర్టు అయితే స్టే ఇచ్చింది తాత్కాలికంగా 6 months దాకా ఎవరు కూడా అక్కడ చెట్టు నరకొద్దని చెప్పేసి స్టే విధించింది. కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ అదే గవర్నమెంట్దే ఆ భూములు అని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది. సార్ ఏంటి సార్ ఆ భూములు ఎవరివి? సార్ ఏంటి మీరేం చెప్తారు దాని మీద?
ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటే ప్రభుత్వందా కాదా? ప్రైవేట్ యూనివర్సిటీ అది
ప్రభుత్వానికి
ప్రభుత్వందే కదా. మరి అది ప్రభుత్వం అయినప్పుడు మరి భూమి భూమికి యూనివర్సిటీకి సంబంధించింది అవుతుంది కదా. ప్రభుత్వమైన ప్రభుత్వం దాని కిందకే పోతాయి కదా, దానికోసమే కదా కొట్లాడింది ఈరోజు. అదొకటి. ఇంకోటి ఏంటనంటే ఎప్పుడైనా యూనివర్సిటీలు అనే దానికి మినిమం 1000 ఎకరాలకు సంబంధించి పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రంటే అది ఒక బిల్డింగ్ వరకే కాదు యూనివర్సిటీ అంటే, ఖాళీ జాగాలు ఉండాలి, అందులో బయో ప్లాంట్స్ పెడతారు, రకరకాల చెట్లు పెడతారు, మెడికేటెడ్ చెట్లు పెడతారు, దాని మీద ప్రయోగాలు జరుగుతాయి. ఆ వాతావరణం అట్లా ప్రపంచవ్యాప్తంగా ఏ యూనివర్సిటీ తీసుకున్నా కొన్ని యూనివర్సిటీలు 2000 ఎకరాలు 3000 ఎకరాలు కూడా ఉన్నాయి ఈరోజు. కానీ ఇంత పెద్ద స్థలం ఎందుకు, ఇక్కడ మేము ఎకో పార్క్ చేస్తాం, ఇక్కడ అది చేస్తాం ఇది చేస్తాం అనేది ఈరోజు అది మంచి ఆలోచన కాదు. మీకు ఏమైనా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఒక రియల్ ఎస్టేట్ లెక్కనే నడుస్తుంది ప్రభుత్వం. లగిచర్ల రియల్ ఎస్టేటు, హైడ్రాని అడ్డం పెట్టుకొని రియల్ ఎస్టేటు, ఇప్పుడు హైదరాబాద్లో భూములు ఇంత అవసరమా వీళ్ళకు, వీటితో మేము రియల్ ఎస్టేట్ చేస్తాము, 4 రూపాయలు సంపాదిస్తాము అనేది ఈరోజు ఈ దరిద్రపైన ఆలోచన. మీరు వనరులు పెంచుకోనికి అనేకపైన మార్గాలు ఉన్నాయి. మీరు హైదరాబాద్ రింగ్ రోడ్డు ఐఆర్బి కంపెనీకి ఇచ్చి వ్యతిరేకించారు, ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేస్తలేరు? మళ్ళీ మొన్న రేట్లు పెంచిన వాళ్ళు 1వ తారీఖు ఏప్రిల్ 1కి వెళ్ళి ఇప్పుడు రోజుకు 3 కోట్ల రూపాయల ఆదాయం దానికి. మీరు ఎందుకు అడ్వర్టైజ్మెంట్ 500 కంపెనీలు ఉన్నాయి, మీరు అడ్వర్టైజ్మెంట్ కంపెనీలు ఎవరికి వాళ్ళకి ఇస్తే ఈరోజు దాదాపు 500-600 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఈరోజు ఆదాయ మార్గాన్ని పెంచుకునే ప్రయత్నం చేయకుండా ఈరోజు భూములు ఏడ ఖాళీగా ఉంటే ఆడ అమ్ముకుంటామని అంటే ఇది ఎక్కడి వరకు కరెక్ట్? ఆల్రెడీ గత ప్రభుత్వం ఉస్మానియా యూనివర్సిటీ జాగాలను దారాదత్తం చేసింది. ఇంకా కొంచెం సగం భూములను కథం పెట్టించే ప్రయత్నం చేస్తే మేము అడ్డుకున్నాం ఈ ఎన్సీసీ గేట్ దగ్గర ఓయూలా, ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని కంకణం కట్టుకుంటే ఈరోజు వాళ్ళు కాకతీయ యూనివర్సిటీ భూములు చాలా వరకు కథం పట్టించారు. ఈరోజు ఇవన్నీ ఒక దిక్కుంటే మళ్ళీ మేము వచ్చి అదే దాని ఒక బ్రదర్ వితిన్ 1 వీక్లో 5-6 డేస్లోనే 100 ఎకరాలు చదనం చేశారు. నెమళ్ళు చచ్చిపోయినాయి, డియర్ చచ్చిపోయినాయి. కాబట్టి ఈరోజు ఆడ నువ్వు గుంట నక్కలు ఉన్నాయంటే పిల్లలు మిమ్మల్ని పట్టుకుని పందికొక్కులు అనబట్టే మాట మాట పడుడు అవసరమా ఈరోజు? ప్రభుత్వ యొక్క ప్రతిష్టను మీరు ఎక్కడి వరకు దిగజార్చుకుంటుంది ఈరోజు? కాబట్టి 100% అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించిన భూమే, అది వాళ్ళ పరిధిలోనే ఉండాలి. ఈరోజు నేషనల్ ఇష్యూ అయిపోయింది అది.
అవును,
నేషనల్ ఇష్యూ అయిపోయింది. ఈరోజు మీనాక్షి నటరాజన్ హుటాహుటిగా రావాల్సి వచ్చింది. ఈరోజు దానికి సంబంధించిన విద్యార్థులతో మీటింగ్ పెట్టే పరిస్థితి, దానికి సంబంధించిన మంత్రులతో మీటింగ్ పెట్టే పరిస్థితి.
ఆల్ పార్టీ మీటింగ్ కూడా అంటారు.
ఆల్ పార్టీ మీటింగ్ అది అవసరం లేదు, కానీ ఇది మాత్రం మీనాక్షి నటరాజన్ గారు పెట్టిండ్రు. 100% ప్రభుత్వం వెనక్కి తగ్గి తీరుతుంది, నా డౌట్ లేదు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఇది పక్కా రాష్ట్రాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీలకు అంటుకున్నాయి. అలా చాలామందికి రాహుల్ గాంధీతో డైరెక్ట్ సంబంధాలు ఉన్నాయి, మీనాక్షి నటరాజన్తో సంబంధాలు ఉన్నాయి, యూనివర్సిటీ భారత్ జోడో యాత్ర వీళ్ళు పాల్గొన్నారు కాబట్టి సంబంధాలు ఉన్నాయి. ఒక్క ఇంచు భూమి కూడా వాళ్ళు అమ్మలేరు. ఇది ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఖచ్చితంగా అడ్డుకుంటుంది అని చెప్పి మాత్రం నేను అనుకుంటున్నాను.
కానీ ఇప్పుడు కేటీఆర్ అంటున్నారు ఏంటంటే, మేము వచ్చినప్పుడు మేము రేపు అంటే 3 ఏళ్ళ తర్వాత మేము వస్తాము, అయితే ఆ భూముల్ని ఎకో పార్క్గా మేము తీర్చిదిద్దుతామని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. అంటే ఎవరు కూడా ఆ భూమిని కొనొద్దని కూడా ఆయన ఒక మాట చెప్పారు. ఏం చెప్తారు దాని మీద?
నువ్వు ఏ పార్క్ చేసే అవసరం లేదు భయ్, ఎవరేం చేయకండి, అది యూనివర్సిటీకి వదిలేయండి, వాళ్ళు చూసుకుంటారు. దానికి వైస్ ఛాన్సలర్ ఉంటారు, మీరెందుకు చేయాలి ఎకో పార్క్ అయినా ఏ పార్క్ అయినా? మీరు ఏ పార్క్ చేయకండి, మీరు దాని కాంపౌండ్ వాళ్ళు దాన్ని కట్టించేయండి. మీరు దాన్ని ఏమన్నా, మీరు దానికి ఏమన్నా హెల్ప్ చేయాలనుకుంటే వైస్ ఛాన్సలర్కు యూనివర్సిటీకి కొంచెం నిధులు కేటాయించండి. వాళ్ళు ఏం చెట్లు పెట్టాలో ఏం కట్టాలో వాళ్ళు చూసుకుంటారు, దానికి మీకెందుకు ప్రాబ్లము? ఎవరైనా ఎందుకు చెప్పండి. రేపు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా నేను ఒకటే చెప్తున్నా, ఉస్మానియా యూనివర్సిటీ భూములు మీరు ఇప్పటివరకు ఎవరెవరికి ఇచ్చినా అవి వాపస్ ఇస్తాను కూడా చెప్పండి. ఎలా బీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు వెంటనే ఇప్పుడు యూనివర్సిటీ భూములు, ఉస్మానియా యూనివర్సిటీ భూములు కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, అన్ని యూనివర్సిటీల భూములు ఎవరెవరు ఎన్నెన్ని కబ్జాలు జరిగినాయి, ఎవరెవరికి ఎక్కడెక్కడ ప్రభుత్వాలు అప్పలంగా అప్పచెప్పినారు, ఆ భూములన్నీ కూడా వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈరోజు.
అంటే గతంలో బిల్లీరావు ఆ భూముల మీద కొట్లాడితే వైఎస్ రాజశేఖర ఉన్నప్పుడు ఆ భూములు గవర్నమెంట్కి సంబంధించిన భూములు అని చెప్పేసి వైఎస్ రాజశేఖర అనడం కూడా జరిగినట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ఏం చెప్తారు? గత హయాంలో కూడా చంద్రబాబు నాయుడు ఆ ప్రైవేటు వ్యక్తులకు తాకట్టు పెట్టే అవకాశం ఉన్నట్టు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. ఆ భూమిలో గతంలో చంద్రబాబు నాయుడు వేలు పెట్టారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వేలు పెడుతున్న పరిస్థితి. అంటే ఎట్లా చూడొచ్చు సార్?
ఇప్పుడు చంద్రబాబు మనుషులే కదా అబ్బాయి, ఇక్కడ దాదాపు 8 మంది అడ్వైజర్స్ ఉన్నారు. చాలాసార్లు నేను చెప్పిన ఇదివరకు కూడా 8 మంది అడ్వైజర్స్ ఆయన ఉన్నారు. ఈరోజు ఆయన షాడో స్పష్టంగా తెలంగాణ పైన కనబడుతూనే ఉంది, ప్రతి దాంట్లో కనబడుతుంది, ప్రతి దాంట్లో తెలుగుదేశం. నిన్న ఒక ఆమెను చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ కూడా టీడీపీకి వెళ్ళి వచ్చిన ఆమెను వేసిండ్రు, సీతా దయాకర్.
అవునవును, సీతా దయాకర్ రెడ్డి.
కాంగ్రెస్లో లేరా ఈరోజు? అన్ని పోస్టులు టీడీపీకి వెళ్ళి వచ్చిన వాళ్ళకే, మార్కెట్ కమిటీ టీడీపీకి వెళ్ళి వచ్చిన వాళ్ళకే ఇస్తుండ్రు, స్టేట్ కార్పొరేషన్ టీడీపీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, ముఖ్యమంత్రి సలహాదారులు జైళ్ళకి వెళ్ళి వచ్చిన వాళ్ళకే ఇచ్చిండ్రు. కాబట్టి ఈరోజు అన్ని వాళ్ళకి ఇచ్చుకుంటా పోతే మరి ఒరిజినల్ ఎంత ఏమైపోవాలి? అదొక మాట. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు షాడో మనకు స్పష్టంగా దీనిపైన కనబడుతుంది, తెలంగాణ పైన కనబడుతుంది.
దానికి ఆయన దగ్గర ఉన్న 8 అడ్వైజర్స్ కానీ, ఈరోజు మీరు ఇచ్చిన పదవులు కానీ, ముఖ్యమంత్రి ఆయన మనిషి ఉన్నప్పుడు ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా 100% షేడ్ ఉంది. కానీ ఈరోజు నేషనల్ వైడ్గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ కాంగ్రెస్ పార్టీ కంటే రేవంత్ రెడ్డి ఇమేజ్ మాత్రం నేషనల్ లెవెల్లో స్పష్టంగా పడిపోయింది. ఈరోజు హైడ్రా పేరుతోని, హైడ్రా కమిషన్ పేరుతోని మేము భూములు కాపాడతామని నువ్వు చెప్పుకుంటూ తిరుగుతావు. ఇంకో దిక్కెళ్ళి అవే భూములు నువ్వు మేము ఇక్కడ రియల్ ఎస్టేట్ చేస్తాం, దందాలు చేస్తాం, భూములు అమ్ముకుంటాం, వేలంపాట పెడతాం అంటే ఇది ఎక్కడ కథ ఇది? కాబట్టి ఇది 100% ఎమ్మెల్యేలు మంత్రులు కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మీరు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కాదు ఇది, బీజేపీ కాదు ఇది కాంగ్రెస్ పార్టీ. మీరు మాట్లాడొచ్చు, ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడొచ్చు, ఇది తప్పైతే తప్పని చెప్పొచ్చు. మీరు ఎందుకు ప్రతి మన జడ్చర్ల ఎమ్మెల్యే మాట్లాడిండు, బ్రహ్మాండంగా మాట్లాడినాను, అది తప్పు తప్పనే ఇక దాంతోనే ఆయన ఇక్కడ హీరో అయిపోయాడు జడ్చర్లలో. మీరు తప్పును తప్పు లెక్క మీరు చూపించాలి. మీరు దేని తప్పు చేసినా కానీ లేదు ఈయన బ్రహ్మాండంగా చేస్తున్నాని పొన్నం ప్రభాకర్ గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, రెవెన్యూ మంత్రి కానీ వీళ్ళు ఎట్లా వత్తాసు పలుకుతారు, వీళ్ళు ఎట్లా భజన చేస్తారు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నిర్ణయాలకు? కాబట్టి ఇది వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అది యూనివర్సిటీకి సంబంధించి, విద్యార్థికి సంబంధించింది. నేను ప్రభుత్వం ఆయన ఆబాస్ పాలవాడు మాత్రం మీరు ఏం బీకలేరు, ఇంచు భూమి కూడా వేలం పడబెట్టలేరు. ఎందుకంటే నేషనల్ వైడ్ ఇష్యూ జరుగుతుంది. వేరే రాష్ట్రానికి ఎక్కడ పోయినా.